హాయ్ హలో అండి, welcome to our channel V J R collections. ఈరోజు లాంగ్ వీడియోలో నవరాత్రి స్పెషల్ ఆఫర్స్ తెచ్చేసానండి. బ్యూటిఫుల్ కలెక్షన్, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, అలాగే బుట్ట కమ్మలు ఉన్నాయి, లాంగ్ హారమ్స్, కొంబో లాంగ్ హారమ్స్, షార్ట్ హారమ్స్ కూడా ఉన్నాయి. మన వీడియోని చూసేద్దామా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో యొక్క నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వచ్చేస్తుంది. ఓకేనండి, మీ ఒక్క లైక్ అనేది మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల ఈ యొక్క వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే షార్ట్ షార్ట్ చైన్ అనమాట. బటర్ఫ్లైస్ మోడల్ వచ్చేస్తాయి, సూపర్గా ఉందండి. సెవెన్ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఫోర్ ట్వంటీ రూపీస్ అండి. స్మాల్ చొక్క టైప్ ఉంటుంది. నెక్స్ట్ త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఓన్లీ త్రీ ట్వంటీ. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉందే అయిపోతుంది. ఇది కోంబో సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఓకేనా? బ్యూటిఫుల్ కలెక్షన్ లాంగ్ హారం అండి. ఓన్లీ లెవెన్ ఫైవ్ జీరోకి వచ్చేస్తుంది. This is also long హారం, లెవెన్ సెవెంటీ రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నేను చూపించే ఆ యొక్క వీడియోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా? బ్యూటిఫుల్ అండి. Seven fifty rupees and beautiful ear rings వచ్చేస్తాయి. ఇవి కూడా బిగ్ సైజే ఉంటాయి, మరి అంత లా అంటే షార్ట్ ఉండవు, మరి అంత బిగ్ ఉండవు. కోంబో ఆఫర్ అండి. ఓన్లీ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. త్రీ సెట్స్ అనేవి కూడా, పింక్, గ్రీన్ అండ్ వైట్. ఓకేనా? ఇది కూడా combo offer, only eight eight రూపీస్కి ఇచ్చేస్తున్నాను. Combo offer eight eight rupees, book fast అండి. ఇది కూడా త్రీ సెట్స్ అనేవి, ఒక్కొక్క సెట్ అనేది ఫోర్ హండ్రెడ్లో ఉందండి. త్రీ సెట్స్ కలిపి నేను ఎయిట్ ఎయిటీకి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ లాంగ్ హారం అండి, ఫోర్టీన్ ఫైవ్ జీరోకి ఇచ్చేస్తున్నాను. సూపర్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది షార్ట్ అండి, ఎయిట్ ఎయిట్ డబల్ ఎయిట్ జీరోకి ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ సిక్స్ ట్వంటీ రూపీస్ అండి. కింద పేయల్స్ వచ్చేస్తాయి, పీకాక్ మోడల్ అనమాట. Six fifty rupees. ఆ యొక్క ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ పింక్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకొని. Big size of hip belts అండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. బిగ్ సైజ్ ఉంటాయి. ఓకేనా? బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగున్నాయండి హిప్ బెల్ట్స్. ఓకేనా? హిప్ బెల్ట్స్లో కూడా కోంబో ఆఫర్ ఉందండి. అడల్ట్స్ అండ్ కిడ్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా బిగ్ సైజ్ వస్తుందండి. ఓన్లీ కోంబో అండి, లెవెన్ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. This is also combo nine fifty rupees. And chains అండి, బీడ్స్ చైన్స్ ఫైవ్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఈ సిక్స్ ఫిఫ్టీ ఉందండి మార్కెట్లో ప్రైస్. నేను ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. థర్టీన్ ఫైవ్ జీరోకి ఇది లీవ్స్ మోడల్ వచ్చేస్తుందండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. This is also pink and green combination. మధ్యలో అమ్మవారు ఉంటారు, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. చా ఆ స్టోన్స్ అనేవి బ్యూటిఫుల్ అండి. రియల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. This is also four ninety rupees. Order process అందరికీ తెలుసు కదా అండి. జస్ట్ ఏం లేదండి, మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ని జస్ట్ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ యొక్క పేమెంట్ అనేది పే చేశాక మీ ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోతుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓకేనా. శివరాత్రి స్పెషల్ ఆఫర్స్ అండి ఇవి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకే ఉంటాయి ఈ యొక్క ఆఫర్ అనేది. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఫోర్ ఫోర్టీన్ ఎయిట్ జీరోకి ఇచ్చేస్తున్నాను. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇన్విజిబుల్ చైన్స్ అండి, జాదు కుందన్స్. ఈ కుందన్స్ అనేవి మార్కెట్లో ట్రెండ్గా ఉన్నాయి. ఈ కుందన్స్ వాల్యూ అందరికీ తెలుసు అనుకుంటానండి. ఓన్లీ ట్రిపుల్ నైన్కి నేను ఇచ్చేస్తున్నాను. Big size of ear rings అండి, పీకాక్ మోడల్ వచ్చేస్తాయి. పైన పింక్ డ్రాప్ వచ్చేస్తుంది, కింద కూడా పింక్ అండ్ గ్రీన్లో అక్కడక్కడ స్టోన్స్ వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. లాంగ్ హార్మ్ అండి, ఓన్లీ టూ నైన్ డబల్ జీరోకే ఇచ్చేస్తున్నాను. దీని ప్రైస్ మార్కెట్లో మీరు చూసుకున్నట్లయితే ఫోర్ థౌజండ్ ఉందని నేను వెళ్ళి చూసి చెక్అవుట్ చేసుకొని మన దగ్గర తీసుకోవచ్చు. లాంగ్ అండ్ షార్ట్ హారం అండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. టూ సెవెన్ డబల్ జీరోకి ఇచ్చేస్తున్నాను. మార్కెట్లో త్రీ ఫైవ్ ఉందండి దీని రేంజ్. ఒకసారి చెక్అవుట్ చేసుకొని మీరు తీసుకోండి. నేను తీసుకోండి అని ఫోర్స్ చేస్తున్నాను అనుకోవద్దు, ఓకేనా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.